Praise the Lord. సర్వకృపానిధియు మన ఆశీర్వాదమునకు కారకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 21 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప, ఆయన సమాధానము సదాకాలము మీకును మీ కుటుంబములకును తోడైయుండునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యాన్ని మనం వింటూ ఆయన నామాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభువు మనకిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. వాక్యము మనలోనికొస్తే మనలో ఉన్న నిర్జీవతంతా కూడా బయటికి పోయి లోపల జీవము కలిగి అంతరంగ పురుషుడు దినదిన అభివృద్ధి చెందుతాడు. దేవుని వాక్యము లోపల అంతరంగ పురుషునికి జీవాహారం. ఎవరు వాక్యాన్ని సరిగా వినరో, ప్రతిదినము చదవరో, ధ్యానించరో వారి లోపల అంతరంగ పురుషుడు మృతుడై ఉంటాడు. దేవుని వాక్యం వింటున్న మన జీవితాలలో ఆయన వాక్యము మనకు నీరయ్యున్నదని, జీవాహారమయ్యున్నదని జాగ్రత్తగా మనము గ్రహించి దాని నిత్యము తీసుకుంటూ ఆత్మలో ఎదుగుటకై ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రియులారా, రండి ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా విందాం. కీర్తనా గ్రంథము 42వ కీర్తన 5వ చరణం. నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణయుంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం వేళ చదవబడిన లేఖనములో నుండి మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. మాకు ఉన్నటువంటి పరిస్థితులన్నిటిలో కూడా విశ్వాసము నుండి మేము తొలగిపోకుండా మమ్ములను స్థిరపరచండి. వాక్యం వింటున్న వారి బిడ్డల జీవితాలలో వారికున్న ప్రతి విధమైన బంధకాలలో నుండి విడుదల కలిగించండి. కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. వారు వెళుతున్న త్రోవలు సరళపరచండి. వారి ప్రతి పని సఫలీకృతమగునట్లుగా వారిని ఫలింపు దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, నిన్నటి దినమున కోరాహు కుమారులు తమలో తాము కృంగిపోవచ్చున్నట్లుగా, వాళ్ళు పూర్వదినములలో చేసినట్లుగా చేయలేక బాధపడుతున్నట్లుగా మనము లేఖనాన్ని విన్నాం. అయితే ఈ దినమున తన ప్రాణము కృంగిపోవడాన్ని, లేక ఆ ప్రాణం తనలో తొందరపడడాన్ని గమనించినటువంటి వారు దేవునిని ఇప్పటికి కూడా స్తుతిస్తాను అని ఒక శ్రేష్టమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. దేవుని పిల్లలుగా చాలాసార్లు కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి మన ప్రాణము మనలో తొందరపడి కృంగిపోతుంటుంది. మనము ఏమి ప్రార్థించామో అవి త్వరగా జరగకపోయినా, లేక దేవుడు మన మనవి ఆలకించలేదు అన్నటువంటి అవిశ్వాసం మనలో కలిగిన, మన జీవితములో తొందరపాటుతనం అనేది, కృంగిపోవడము అనేది జరుగుతుంది. దేవుని పిల్లలుగా మనము తొందరపడవద్దు. తొందరపడడం అనేది కొన్ని పర్యాయాలు మనకు రావలసిన ఆశీర్వాదాలను మనము చేతులారా పోగొట్టుకుంటాం. ఓర్పు, సహనం అనేది చాలా అవసరం. నేటి దినాలలో సేవకులకే గాని లేక విశ్వాసులకే గాని ఓర్పు అనేది లేక చాలామంది వారికి ఇవ్వబడిన కృపను వారు పోగొట్టుకుంటున్నారు. వారి ధన్యతను వారు చెరిపివేసుకుంటున్నారు. ఎదురుగా ఉన్న పరిస్థితులను బట్టి తొందరపడిపోయి, లేక జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసి కలవరపడిపోయి వారు తొందరపడుతున్నారు. నీవు దేవుని పక్షాన నిలబడి ఉన్నావు. దేవుడు నీ పక్షాన నిలబడి ఉన్నాడు. నీ ఎదుట ఎలాంటి పిడుగులు పడినా, నీ ప్రక్కన 1000 మంది శత్రువులు నిలబడి ఉన్నా భయపడవద్దు. ఎందుకంటే మాట ఇచ్చినవాడు నమ్మదగిన దేవుడు. నీకు ఆయన మాటిచ్చాడు అనంటే ఖచ్చితముగా దానిని ఆయన నెరవేరుస్తాడు. పర్వతాలు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను వీడిపోదు అని వాగ్దానము చేసిన వాడు ఆయన. ఆయన మాట తప్పడు అన్న సంగతిని మనము గమనించాలి. అనేకసార్లు మనకున్న పరిస్థితులను బట్టి మన ప్రాణము కృంగిపోతూ ఉంటుంది. ఎదట వారిని చూసినప్పుడు లేక మన జీవితాల్లో కార్యాలు జరగలేదు అని తలంచినప్పుడు కృంగిపోవడము అనేది చాలా మామూలుగా జరుగుతున్న విషయం. అయితే ఒక విశ్వాసి అలా కృంగిపోతున్నప్పుడు ఏం చేయాలి అంటే, ఈ కోరాహు కుమారులు చెప్పిన మాట అద్భుతమైన ఆశీర్వాదకరమైన ఒక విశ్వాసికి చేయూతనిచ్చే మాట. దేవుని యందు నిరీక్షణయుంచుము. దేవునికి స్తోత్రం. నీ ప్రాణం నీలో కృంగిపోయి ఉందా? లేక నీ ప్రాణం కలవరపడుతూ ఉందా? నీవు ఇంకేది నా జీవితంలో జరగదు అని ఒకవేళ తొందరపడుతున్నావా? దేవుని వాక్యం బోధిస్తుంది, దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఆయన తప్పనిసరిగా సమయం వచ్చినప్పుడు కార్యాన్ని జరిగిస్తాడు, నిన్ను విడిచిపెట్టడు ఆయన. దేవుని లేఖనములో జకరియా గ్రంథమునందు ఈ రీతిగా వ్రాయబడి ఉంది. జకరియా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, నిరీక్షణ కలిగి ఉంటే ఖచ్చితముగా దాని ఫలమును మనము చూస్తాం. ఎందుకు అనంటే ఆయన మన కొరకు తన ప్రాణాన్నే అర్పించాడు, తన ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చాడు. అలాంటి ప్రభువు నువ్వు కృంగిపోతూ ఉంటే, నువ్వు కలవరపడిపోతూ ఉంటే, నువ్వు బాధపడుతూ ఉంటే చూస్తూ ఉంటాడా? ఆయన నిన్ను చూసి సంతోషించేవాడా? నీ బాధను చూసి నవ్వుకునేవాడా? దేవుని పిల్లలుగా ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే తన ప్రాణమును మన కొరకు పెట్టునంతగా, అంతగా ప్రేమించిన ప్రభు తన పిల్లలు కృంగిపోతూ ఉంటే చూసి నాకెందుకులే అని అనుకునేవాడు కాదు. తగిన సమయము కొరకు చూసి ఆ సమయమందు నువ్వు ఏ విషయములో కృంగి ఉన్నావో ఆ విశేషతను బట్టి నిన్ను పైకి లేపి నీ జీవితాన్ని అనేక మందికి దీవెనకరముగా ఆయన మారుస్తాడు. అందుకే దేవుని యందు నిరీక్షణయుంచు, దేవుని యందు నమ్మికయుంచు. యాయీరు కుమార్తె చనిపోయింది. ఇంటి దగ్గర పెట్టి ఆయన దగ్గరకు వచ్చి ఆయన అంటాడు, అయ్యా, నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, చనిపోయిందన్న సంగతి తనకు తెలుసు. కానీ నిరీక్షణ ఏంటో తెలుసా? ఈయన వచ్చి నా కుమార్తె విషయములో ప్రార్థన చేస్తే మృతమైన నా కూతురు కూడా బ్రతుకుద్ది అన్న నిరీక్షణ. ఈ రోజున సోదరుడా, సోదరి, మన ఆత్మీయ జీవితాలలో నిరీక్షణ కన్నా గొప్ప శ్రేష్టమైన ఆశీర్వాదం మరొకటి లేదు. నిరీక్షణ ఉంచితే ఆయన ఖచ్చితముగా నీ పనిని ఆయన సఫలీకృతం చేస్తాడు. అనగా ఎదురు చూడు, ఎప్పటి వరకు అంటావా? ప్రభువు కార్యము చేసే వరకు కనిపెట్టు. ప్రభు ఖచ్చితముగా కార్యము నీ జీవితములో ఆయన చేస్తాడు. దేవుని పిల్లలుగా కార్యం జరగలేదు అని తొందరపడవద్దు. తొందరపాటు అనేది మన జీవితాల్లో కొన్ని అనర్థాలకు దారితీస్తుంది. ఆ తొందరపాటు వల్ల లేనిపోని తలపోటులు మనము తెచ్చుకోవాల్సి వస్తుంది. అదే నిరీక్షణ కలిగి ప్రభువు మీద మన భారాన్ని మోపి మనము ఎదురు చూస్తే ఖచ్చితముగా ఆయన మన బంధకములలో నుండి మనల్ని విడిపిస్తాడు. కృంగిన స్థలములో మనల్ని లేవనెత్తి ఆయన మనల్ని దీవిస్తాడు. దేవుని యందు నిరీక్షణ ఉంచితే ఆయన చేసే కార్యాలు కంటికి కనబడవు, హృదయానికి గోచరము కాదు అని దేవుని వాక్యం బోధిస్తుంది. దేవుని బిడ్డలుగా అనేక మంది నిరీక్షణ లేక పడిపోతూ ఉన్నారు, నిరీక్షణ లేక జారిపోతున్నారు, ప్రభువు కొరకు ఎదురు చూడలేక, కనిపెట్టలేక త్రొట్టిల్లిపోతూ ఉన్నారు. అయితే కోరా కుమారులు చెబుతున్న మాట, దేవుని యందు నిరీక్షణించు, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. హల్లెలూయా. ఇంకనూ ఇప్పటి వరకు నా జీవితంలో ఏ కార్యము చేయకపోయినా, ఇప్పటివరకు నా జీవితంలో నాకే మేలు జరగకపోయినా ఇంకనూ ప్రభునే నేను స్తుతిస్తా. ఎందుకంటే ఆయన ఎడల నాకు నిరీక్షణ ఉంది. ప్రియ సోదరుడా, సోదరి, నీ జీవితములో కూడా ఒక నిరీక్షణ కలిగి ఇంకనూ ప్రభువుని స్తుతిస్తూ ముందుకు సాగగలిగితే ఒక రోజున నీ జీవితములో గొప్ప మేలుని చూస్తాం. ఒకవేళ నీ హృదయము కృంగిపోయి ఉన్నా, నీవు కలవరపడుతూ ఉన్నా, ఇక ఏ కార్యము నా బ్రతుకులో జరగదు అని ఒకవేళ అపవాది నిన్ను బెదిరిస్తున్నా భయపడవద్దు. ఇంకనూ నిరీక్షణ నుంచి ఆయనే రక్షణకర్తని, ఆయనే దేవుడని ఆయనను స్తుతించు. నీ జీవితములో ఆయన గొప్ప కార్యాన్ని చేస్తాడు. అట్టి కృప వాక్యం వింటున్న మీ అందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం వేళ వాక్యము విన్న నీ బిడ్డలను దీవించండి. నీ కృప తోడుగా ఉంచి వారిని బలపరిచి నడిపించండి. కుటుంబాలకు క్షేమమును, ఆదరణను, వారి ఆత్మీయ జీవితాలకు సమాధానమును అనుగ్రహించుమని యేసు క్రీస్తు ప్రభువారి శక్తిగల నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడైయుండునుగాక. ఆమేన్.